మహిళల ఆత్మరక్షణకు కరాటే ఎంతగానో ఉపయోగపడుతుందని వేములవాడ ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జ్వాల కార్యక్రమాన్ని ఏఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేటి సమాజంలో మహిళలకు స్వీయ రక్షణ చాలా అవసరమని అభిప్రాయపడ్డారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్ జ్వాల పేరుతో సెల్ఫ్ డిఫెన్స్ కోసం శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. గతేడాది సుమారు 2000 మందికి శిక్షణ ఇచ్చినట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి మంచి స్పందన రావడంతో ఈ ఏడాది ఆపరేషన్ జ్వాల 2 పేరుతో అన్ని పాఠశాలలు, కళాశాలల్లో శిక్షణ ఇవ్వనున్నట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో CI Veeraprasad, SI Anjaiah, police సిబ్బంది, కరాటే మాస్టర్ మన్నాన్ పాల్గొన్నారు.
1, 2, 3, 4, 5.
మంచిగా వాడి నేర్చుకోవాలి. ఇప్పుడు చూసాను పిల్లలు, that is really amazing, incredible performance ఇచ్చినారు అందరూ. అది నాచాక్, okay, that is really చాలా బాగుంది. అది lot of effort goes into it, నాకు అర్థమవుతుంది చేస్తుంటే. సో అందరూ అట్లా నేర్చుకోవాలి, వాళ్ళని వాళ్ళు కాపాడుకునే స్టేజ్లోకి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి సెల్ఫ్ డిఫెన్స్ గురించే ఇందాక అడిషనల్ ఎస్పీ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. మీకు ఏదైనా ప్రాబ్లం, యాంట్ ఉంటుందా, చీమ ఉంటే అది ఎంత ఉంటుంది, ఇంతే ఉంటుంది. దానికి ఏమైనా ప్రాబ్లం వస్తే అది ఏం చేస్తుంది? 100 డయల్ చేస్తుందా, లేకపోతే పోలీస్ అంటది, ఏం చేస్తుంది? ఎవరైనా కుట్టేస్తుంది. సో అంతే, మీరు కూడా అంతే, మీకు ప్రాబ్లం వస్తే మీరే వాళ్ళకి సమాధానం చెప్పాలి, ఎవరైతే ప్రాబ్లం క్రియేట్ చేస్తారు.